అనుక్షణం ప్రజాపక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో గంజాయి స్మగ్లర్లపై ఉక్కుపాదం మోపిన డీఎస్పీ దర్బార్ కొండయ్య నాయుడు. గంజాయి స్మగ్లర్లు అరెస్ట్, నలభై ఆరు వేల రూపాయల గంజాయి స్వాధీనం. స్వాతంత్ర దినోత్సవ ముందస్తు వేడుకలలో వేలాది మంది మహిళలతో కలిసి నడిచిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలతో మార్మోగిన మదనపల్లి పురవీధులు. పెద్దమండెం మండలం బండ్రేవు అటవీ ప్రాంతంలో ఘోరం చోటు చేసుకుంది. మైనర్ బాలిక ప్రేమించి పెళ్లి చేసుకుందని కుటుంబ సభ్యులు పరువు హత్యకు పాల్పడ్డారా లేక ఆత్మహత్య అన్నది పోలీసులు విచారణలో తేలాల్సి ఉంది. దివ్యాంగుల జీవితాలకు వెలుగు సంస్థ భరోసా. గరుడ శిక్షణ పునరావాస కేంద్రాన్ని ప్రారంభించిన M L A Shahjahan, sub collector Megha Swaroop, D S P Darbar Kondaiah Naidu.
ఇక డీటెయిల్స్ చూస్తే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మదనపల్లిలో గత మూడు రోజులుగా వినూత్న కార్యక్రమాలను నిర్వహిస్తూ విద్యార్థులలో, ప్రజలలో దేశభక్తి స్ఫూర్తిని నింపుతున్న స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ కమిటీ సారథ్యంలో నేడు పదివేల మంది డ్వాక్రా మహిళలు స్థానిక మిషన్ కాంపౌండ్ నుండి అనిబిసెంట్ సర్కిల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ కమిటీ సభ్యులు దివ్యభారతి విద్యా సంస్థల అధినేత సేతు, జ్ఞానాంబిక విద్యా సంస్థల కరస్పాండెంట్ రాటకొండ గురుప్రసాద్, జ్ఞానోదయ ప్రసాద్, మాజీ municipal vice chairman Jolapalem Bhavani Prasad, Vidyodaya Srinivas Naidu, Seven Hills Raghunath Reddy, New Little Flowers Ramakrishna Reddy, municipal commissioner Pramila, D S P Darbar Kondaiah Naidu, tahsildar Kajabi, forest range officer Madan Mohan రెడ్డిలతో పాటు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా కలిసి నడిచారు. వందే మాతరం, భారత్ మాతాకి జై నినాదాలతో ప్రజలను ఉత్తేజపరుస్తూ అమాంతం ముందుకు సాగిన ర్యాలీలో యువత, మహిళలు సందడి చేశారు. ర్యాలీ అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా గత మూడు రోజులుగా స్వాతంత్ర దినోత్సవ ముందస్తు వేడుకలను విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేశారు. మదనపల్లి స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన విజయవంతం కావడం వెనుక ఎందరో కృషి ఉందని గుర్తు చేశారు. ఈ రోజు సాయంత్రం వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి ర్యాలీ ప్రారంభమై Bengaluru bus stand, Mallikarjuna circle, N T R circle మీదుగా టిప్పు సుల్తాన్ కాంపౌండ్ లో నిర్వహిస్తున్న సభాస్థలి వరకు ఊరేగింపుగా వెళ్లటం జరుగుతుందని, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమంలో మాజీ M E O Pothabolu Reddappa, P T M Sivaprasad, M E O Prabhakar Reddy, సిఐలు చాంద్ బాషా, యువరాజ్, రమేష్ బాబు, కృష్ణయ్య, తెలుగుదేశం నాయకులు కౌన్సిలర్ నాగార్జున బాబు, మాజీ town bank chairman Nadendla Vidyasagar, Nadella Sivaprasad, Sangam Hari, B J P మహిళా నేత Daram Anitha, Pothabolu Sudhakar, G V Naidu, J C B Venu, Chippili Gurunath, Chennarayudu, Eswaramma colony Chandrasekhar Naidu, Reddy mates association Khader Kutti, Tallagiri, Belle Reddy Prasad, Marpuri Varun, J C B Madhu, Shamsheer, Jafar, Reddibu, Nagamani, Vijayamma, Nandini royal, R R Veedhi Baba, Manjunath, Daraswamy, Mallikarjun Naidu, dance Reddappa, builder Ramana, J V Ramana, Rayachoti Sasikumar, Errabelli Venkataramana Reddy, Reddy royal Srinivasulu Naidu పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారాలు. ముఖ్యంగా మా మహిళా అక్క చెల్లెళ్ళకి అందరికీ నమస్కారాలు. ఈరోజు స్టార్టింగ్ లో అందరూ వచ్చారు. దాదాపు పదివేల మందితో ర్యాలీ స్టార్ట్ చేశాము. చాలా దిగ్విజయంగా కార్యక్రమం చేశాము. మదనపల్లి నడివీధుల్లో ఒక మెసేజ్ ఇచ్చాము. ఎవరమ్మా యాదవ్ మెసేజ్ ఇచ్చాము. భారతదేశ విలువలను, భారతదేశ ఖ్యాతిను, భారతదేశ పట్ల మనకున్న ప్రేమ, మన దేశానికి ఎంత అంకితం ఉన్నామో మరొక్కసారి ఈరోజు చాటుకునే సందర్భంలో నాతో సహకరించిన మీ అందరికీ నా పేరు పేరున నా పాదాభివందనాలు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి టిపు సుల్తాన్ మైదానం వరకు, ఎందుకంటే ముందు ప్రోగ్రాం వచ్చి మిషన్ కాంపౌండ్లో ఉండింది. అప్పుడేం చేశామంటే మన వరాల ఆంజనేయ స్వామి గుడి నుంచి స్టార్ట్ చేసేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు ప్రోగ్రాం వర్షం వలన ఎక్కడైతే మనం టిపు సుల్తాన్ కాంపౌండ్లో మార్చామో అందువలన వెంకటేశ్వర స్వామి గుడి నుంచి కార్యక్రమం స్టార్ట్ చేసి సాయంత్రం ఆరు గంటలకు పట్టణ నడి వీధుల్లో నుంచి, అదేవిధంగా బెంగళూరు బస్ స్టాండ్ నుంచి, అదేవిధంగా ఎన్టీఆర్ సర్కిల్ నుంచి, అదేవిధంగా నేరుగా మనము ప్రోగ్రాంకి ఏడు గంటలకు చేరుకోబోతున్నాము. దయచేసి అందరూ రావాలా, మహిళా సంఘాలందరూ రావాలా, మా పట్టణ ప్రజలందరూ రావాలా. మీరందరూ దయచేసి వచ్చి ఈరోజు సాయంత్రం మన స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ వాళ్ళ కార్యక్రమం.
మదనపల్లెలో గంజాయి గుబాళింపుతో బానిసైన యువతకు ఇదో గుణపాఠం. నీరుగట్టువారిపల్లెకి చెందిన పన్నెండు మంది యువకులు అరెస్టు అయ్యారు. విద్యార్థులు, నిరుద్యోగులు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉండటం కోసమెరుపు. గంజాయితో పట్టుబడితే కేసులే అని హెచ్చరించిన డీఎస్పీ కొండయ్య నాయుడు. తల్లిదండ్రులు మీ పిల్లలపైన ఓ కన్నేసి ఉంచండని హెచ్చరించిన డీఎస్పీ.
గంజాయి కేసులో పన్నెండు మందిని అరెస్టు చేసినట్లు డీఎస్పీ కొండయ్య నాయుడు తెలిపారు. అన్నమయ్య జిల్లా కోన గ్రామానికి చెందిన మౌలాలి మదనపల్లి పరిసర కాలనీలో ఉండే యువకులకు విక్రయించేవారని తెలిపారు. ఈ క్రమంలో యువత గంజాయి తీసుకెళ్లి కొల్లబైలు వద్ద వినియోగిస్తుండగా అందిన సమాచారం మేరకు తాలూకా C I Shekhar, rural C I Ramesh సిబ్బందితో వెళ్లి నిందితులను పట్టుకుని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. నిందితుల నుంచి నలభై ఆరు వేల రూపాయలు విలువైన గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
యొక్క స్లోగన్లో భాగంగా ఈ దినము మదనపల్లి పట్టణంలో గంజాయి గురించి నిఘా పెట్టి, గంజాయి తాగే వాళ్ళ గురించి కానీ అమ్మే వాళ్ళ గురించి కానీ నిఘా పెట్టి తిరుగుతుండగా క్రైమ్ పార్టీ మా టూ టౌన్ తాలూకా సిఐ గారు తిరుగుతుండగా కోళ్ళబయలు సమీపంలో పన్నెండు మంది యూత్ పిల్లలు ఒక చెట్టు కింద చేరి గుంపుగా కూర్చొని గంజాయి సేవిస్తుండగా ఆ వాసనకు రాబడిన సమాచారం మేరకు సిఐ గారు, వారి సిబ్బంది, క్రైమ్ సిబ్బంది అందరూ కలిసి మా ఎంఆర్ఓ గారి సమక్షంలో, తహసీల్దార్ గారి సమక్షంలో వాళ్ళని పట్టుకొని చుట్టుముట్టి వాళ్ళ దగ్గర ఏముందని పరిశీలించి విచారించగా వాళ్ళ దగ్గర సి గాంజా పీల్చడానికి ఉపయోగించే సిగరెట్ మాదిరిగా ఉండే ప్లాస్టిక్ పైపులు, తర్వాత గాంజా ఉండి వాళ్ళు గంజా సేవిస్తూ ఉండగా పోలీసులు చూసి పారిపోవడానికి ప్రయత్నించినట్లు, ఆ క్రమంలో వాళ్ళందరినీ పట్టుకొని విచారించగా, ఒక్కొక్కరిని విచారించగా అందులో మెయిన్ గణేష్, బాలాజీ, ఇంకా పన్నె పది మంది పిల్లలు రాయచోటి నుంచి రాయచోటిలోనే కోన దగ్గర ఒక మౌలాల్ మౌలాల్ మౌలాలి అనే వ్యక్తి దగ్గర ఈ గంజాయి కొని దాన్ని తెచ్చుకొని ఇక్కడ వాళ్ళు తాగుతూ, అదేవిధంగా చుట్టుపక్కల ఎవరైనా తాగే అలవాటు ఉండే స్టూడెంట్స్కి కానీ లేదా స్కూల్ పిల్లలకి కానీ అవసరమైన వాళ్ళకి కానీ సప్లై చేస్తూ ఒక్కొక్క పాకెట్ ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలకి విక్రయిస్తున్నట్లు చెప్పినారు. అందులోని వాళ్ళ నుంచి ఆరు పాకెట్లు సిగ గంజాయి తాగడానికి ఉపయోగించే సిగరెట్లు లాంటి ప్లాస్టిక్ దానిలో ఆరు పాకెట్లు, తర్వాత రెండు కిలోలు గంజాయిని పట్టుకొని స్వాధీనం చేసుకున్నాము. వారందరిపైన కేసు నమోదు చేసినాము. నమోదు చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా కానీ మదనపల్లి పట్టణంలో కానీ చుట్టుపక్కల కానీ ఈ స్కూల్ ప్రెమిసెస్లో కానీ గంజాయి కానీ ఇతరత్ర మత్తు కలిగించే ప పదార్థాలు ఏమైనా విక్రయించినట్లయితే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళపైన షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం కేసు రిజిస్టర్ చేసి పంపిస్తాము. నెక్స్ట్ టైం ఇదే ముద్దాయిలను పడితే పీడీ యాక్ట్ కింద కూడా కేసులు నమోదు చేసి పంపించడం జరుగుతుంది. మూడు వేల రూపాయలు కేజీ ఇరవై మూడు వేలు వీళ్ళు తెచ్చేది, రెండు కేజీలు వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌసండ్ ఉంటుంది. And drop outs drop outs అంట. గతంలో గంజాయి కేసులు అయితే లేవు. ఒకసారి పిలిచి కౌన్సిలింగ్ చేసిన సందర్భాలు ఒకరికి ఇద్దరు కౌన్సిలింగ్ చేశారు. కౌన్సిలింగ్ చేసిన చేసినప్పుడు మారలేదు వాళ్ళు. మారుకోకుండా మళ్ళీ అదే పని పంతా చేస్తున్నారు కాబట్టి ఈసారి ఇంకా కేసు కఠినంగా కేసు రిజిస్టర్ చేయడం.
సార్, ఇప్పుడు ఈ మౌలాని అతను పాత నేరస్తుడా, కొత్త?
గత నెల ఇరవై రెండున వరుసకు అన్న అయిన విష్ణువర్ధన్ ను ప్రేమించి ఇంటి నుంచి వెళ్లిపోయిన మైనర్ బాలిక శ్వేతకి పదిహేడు సంవత్సరాలు. ఇరవై ఏడున తమ్మళ్లపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు.
ఇంటి నుంచి వెళ్లిపోయిన ఇరువురు ఈ నెల ఎనిమిదవ తేదీన రక్షణ కల్పించాలంటూ పోలీస్ స్టేషన్ కు చేరుకున్న ప్రేమ జంట. మైనర్ కావడంతో తహసీల్దార్ వద్ద సరెండర్ చేసిన పోలీసులు. తొమ్మిదవ తేదీన ఇంటి నుంచి ఎవరికీ చెప్పకుండా మరి పారిపోయిన మైనర్ బాలిక. పన్నెండవ తేదీన పెద్దముండెం మండలం బండ్రేవు పంచాయతీ కేతిరెడ్డి గారిపల్లి సమీపంలోని తపసీమాని గుట్ట వద్ద చెట్టుకు ఉరేసుకొని ఉండటంతో గ్రామస్తులకు సమాచారం అందించిన గొర్రెల కాపర్లు విషయం తెలుసుకుని అక్కడికి వెళ్లిన బాలిక తల్లిదండ్రులు, బంధువులు ఇది అవమానంగా భావించి పదమూడవ తేదీ బాలిక మృతదేహాన్ని గుట్టు చప్పుడు కాకుండా పెద్దమండెం సమీపంలోని తమ సొంత పొలంలో దహనం చేసిన బాలిక కుటుంబ సభ్యులు. మైనర్ బాలికది పరువు హత్య లేక ఆత్మహత్య అన్న కోణంలో దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
మదనపల్లె పట్టణం అమ్మచెరువు మిట్టనందు గల వెలుగు సంస్థలో గరుండా స్కీమ్ క్రింద పద్దెనిమిదేళ్లు పైబడిన దివ్యాంగులకు శిక్షణ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా బుధవారం వెలుగు కార్యదర్శి ఉదయ్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గరుండా శిక్షణ పునరావాస కేంద్రం ఇన్ఛార్జ్ భాగ్యలక్ష్మిల అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి M L A Shahjahan Basha, sub collector Megha Swaroop, D S P D Kondaiah నాయుడులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఇందులో భాగంగా గరుండా స్కీమ్ కింద శిక్షణ పునరావాస కేంద్రాలను వేరువేరుగా M L A Shahjahan Basha, sub collector Megha Swaroop, D S P D Kondaiah నాయుడులు ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వెలుగు సంస్థలో అందుతున్న సేవలు ఎనలేనివని కొనియాడారు. దానికి తోడుగా మేజర్లను నాలుగు విభాగాలకు చెందిన దివ్యాంగుల కొరకు ప్రత్యేక శిక్షణ, పునరావాసం కల్పించడం మరింత సంతోషంగా ఉందన్నారు. వెలుగు సంస్థ పురోభివృద్ధికి తమ సహాయ సహకారాలు ఉంటాయని ప్రకటించారు. అనంతరం సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ మాట్లాడుతూ దివ్యాంగులకు ఎనలేని సేవలందిస్తున్న వెలుగు సంస్థ నిర్వాహకులను అభినందించారు. సంస్థ అభివృద్ధికి తోడ్పాటును అందిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం గరుడాం స్కీమ్ ఇన్ఛార్జ్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ కేంద్రం గుర్తించిన నాలుగు విభాగాల్లో పద్దెనిమిది ఏళ్ల పైబడిన దివ్యాంగుల కోసం నైపుణ్య శిక్షణ ఇస్తూ జీవితకాలం పునరావాసం కల్పించే విధంగా కేంద్రాలు ప్రారంభించుకోవటం జరిగిందన్నారు. ఇందులో మొదటి ప్రయత్నంలో ఇరవై మందికి ఉచిత వసతి శిక్షణ అందిస్తామని చెప్పారు. అలాగే వారికి వివిధ రకాల చేతి వృత్తులపైన ఉచిత శిక్షణ ఇవ్వటం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో assistant director Krishnakishore, auditor K S S Prasad, doctor Gopikrishna, M E O Prabhakar Reddy, Srikrishna groups అధినేత Marpuri Sasidhar Rao, Devatha digital Satish, Mastan Reddy, Devender Reddy, advocate Swamy, port సంస్థ Lalithamma, Kuruparthi Padmanabhareddy, Chaitanya service society M P Anandan, Gramajyothi Subhadra, Dhatri foundation Swathi Chakrapani, advocate Balajyothi, rural C I Ramesh, Velugu president Raman Rao, secretary M Uday Mohan Reddy, superintendent M Uday Kumar Reddy, treasurer Raghunath Reddy, convener Bhagyalakshmi, E C member Sujatha, principal Leena Kumari, social worker Geetha, T D P నాయకులు రాటకొండ గుర్రప్ప నాయుడు, గంగారపు నవీన్ చౌదరి, డాన్స్ రెద్దప్ప, మల్లికార్జున నాయుడు, మాకినేని చంద్రశేఖర్, దుబ్బిగాల భాస్కర్, బాబా, నిషార్ అహ్మద్, జేసీబీ వేణు, కాదర్ కుట్టి, వెలుగు సిబ్బంది, చిన్నారులు, వృద్ధులు పాల్గొన్నారు.
మా గౌరవ సబ్ కలెక్టర్ గారు రావడం చాలా ఆనందదాయకం. సార్ సర్వీసెస్లో చాలా మంచి, అనంతపూర్లో అంతా చాలా మంచి సర్వీసెస్ చేశారు. మనం మదనపల్లికి కూడా ఇంకా ఉన్న ప్రజా సర్వీసెస్, ఎందుకంటే ఏషియాలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్ మదనపల్లికి మంచి స్ఫూర్తితో మంచి సేవతో అధికారులు రావడం చాలా సంతోషం. That IAS క్యాడర్లో సబ్ కలెక్టర్ గారు రావడం చాలా సంతోషం. మనం సార్ సేవలు అందించుకొని మదనపల్లి ఇంకా అభివృద్ధికి ముందు ముందు నడవడానికి దోహదపడతామని, అదేవిధంగా ఈరోజు ఏదైతే మన అన్న మన దీంట్లో పెట్టారు, వెలుగు కాంపౌండ్లో ఒక బిల్డింగ్ ఓపెనింగ్ పెట్టారు. ఎప్పుడు నిరంతరం ఏ ఒక్క కార్యక్రమం అన్న చేస్తుంటారు. తప్పకుండా మనం కూడా అదే స్ఫూర్తితో అన్న కోసం, అన్న ఇక్కడ ఉన్న ఈ పిల్లల, అదేవిధంగా old.
Thank you M L A గారు ఫర్ your kind words. ఇది ఎమ్మెల్యే గారు అన్నట్టు ఏషియాలోనే అండ్ ఇండియాలోనే ఇంత పెద్ద సబ్ డివిజన్. గతంలో కూడా కంటిన్యూస్గా one one sixty three I A S officers ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. అండ్ నేను నూట అరవై మూడు ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్గా ఇక్కడ సబ్ కలెక్టర్గా వచ్చాను. సో చాలా నేను కూడా తిరిగాను, చాలా ఏరియాస్ కూడా పర్యటించాను. సమస్యలు కూడా మన దగ్గరికి చాలా వచ్చాయి. ఎమ్మెల్యే గారు అన్నట్టు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా మనం ఎంక్వైరీ చేసుకుంటాము. అండ్ చాలా ఫాస్ట్గా సర్వీసెస్ జనాలకి అందిస్తూ వాళ్ళకి సర్వీస్ ఓరియంటెడ్గా మేము మా office and under the leadership of M L A గారు we all will strive to deliver the best of the possible. అలానే మన స్టేట్ గవర్నమెంట్ ఆనరబుల్ సీఎం గారి సర్వీస్ ఓరియంటెడ్.
వివేకానంద మున్సిపల్ హైస్కూల్లో మధ్యాహ్న భోజన పథకంను పరిశీలించిన ముప్పై నాలుగవ వార్డ్ ఇన్ఛార్జ్ పురుషోత్తం, మదనపల్లె పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, స్కూల్ కమిటీ సభ్యులు.
మదనపల్లి పట్టణంలోని స్థానిక నీరుగుట్టవారిపల్లిలో ఉన్న మున్సిపల్ వివేకానంద హై స్కూల్ మధ్యాహ్న భోజనంపై ఆరా తీసి భోజనం రుచికరంగా ఉంటుందా లేదా అన్నది పిల్లలను అడిగి తెలుసుకున్నారు. వారంలో నాలుగు రోజులు పిల్లల భోజనాలను తనిఖీ చేస్తామని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ రాజేంద్ర ప్రసాద్, ముప్పై నాలుగో ward incharge Purushottam, Telugu Desam party Madanapalle పట్టణ అధ్యక్షులు Errabelli Venkataramana Reddy, school committee chairman Venkata Bhagyalakshmi, vice chairman Balaji Naik, committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పు నాన్న.
డైమండ్ రైస్ పెడతారు, మళ్ళీ కుర్మా కూర, మళ్ళీ వెజిటేబుల్ రైస్, మళ్ళీ ఒకసారి ఉల్లిగడ్డల కూర, అదొకటి తెలుసు. పులిహోర పెడతారు, చట్నీ పెడతారు.
తిన్నంత పెడతారా? తిన్నంత పెడతారా? బాగుంటుందా టేస్ట్? టేస్ట్ బాగానే ఉంటుందా? చెప్పు.
అందరికీ నమస్కారం. మా మా స్కూల్ తరగతి గదిలో వంట గదిలో బాగా వంట వండుతారు. రోజు మీల్స్ బాగా అందిస్తారు. ఎగ్ చిక్కీ అనేది బాగుంటుంది. రాగి జావా అనేది కూడా బాగుంటుంది. స్కూల్ స్కూల్ గురించి బాగుంటుంది. ఏమి మాకు ప్రతి ఒక్కటి అందిస్తారు స్కూల్ గురించి. ధన్యవాదాలు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle వారు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవం పేరిట వజ్రోత్సవాలను కేంద్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తోంది.
దీనిలో భాగంగా ఈ ఏడాది ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవాన్ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేందుకు ప్లాన్ చేసింది. ఇందుకోసం ఈ నెల పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించాలని ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా మిట్స్ కళాశాల వారు కళాశాల పై భాగమున కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ చేతుల మీదుగా మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఇళ్లపైనే కాకుండా తమ వాహనాలకు, సైకిళ్లకు జాతీయ జెండా పెట్టుకుని తమలో దేశభక్తిని చాటుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.